వైదిక ధర్మాభిలాషులకు అందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ యొక్క లోకములో ఈనాడు జరిగేటువంటి పరిస్థితులన్నిటికీ కూడా ఈ యొక్క మతాలు అన్నీ కూడా రెండు వేల సంవత్సరాలకు మాత్రమే లోపుగానే వాటి యొక్క పుట్టుక ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. కానీ సనాతనమైన వేదధర్మము సృష్టి ఆది నుంచి జరిగినట్లు ఎన్నో ప్రమాణాలున్నాయి. ఇది తెలుసుకోండి అందరికీ అని కూడా చెబుతున్నాను. కేవలం ఈనాడు మాది గొప్ప మాది గొప్ప అంటే ఏమవుతుంది, ఎట్లా గొప్ప అవుతుంది, నిన్నలేమన్నా పుట్టిన మతాలన్నీ అని ఈ విధంగా మహర్షి దయానందుల వారు రాశారు. కాబట్టి దీన్ని ఆలోచించి మీరు ముందు మాట్లాడాలి అని అందరికీ కూడా మత అభిమానులకు చెప్పడం జరిగింది. ఆది నుండి ఆర్యుల సార్వభౌమ రాజ్యము ఇప్పుడు చెప్పబడుతుంది. ఎప్పుడంటే ఈనాటి ఒక పరిస్థితుల ప్రకారము ప్రతిదీ మా మతము గొప్ప మా మతము గొప్ప, మేమే ముందు మేమే ముందు అని అందరూ చాటుకొనుచున్నారు. ఆ వేదము గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ మతాలకు ఏ విధమైనటువంటి ప్రమాణాలు లేవు అని ఆది నుంచి చెప్పబడుతుంది. సృష్టి నుండి సృష్టి ఆది నుండి ఐదు వేల సంవత్సరముల పూర్వ సమయం వరకు ఆర్యుల సార్వభౌమ చక్రవర్తి రాజ్యము భూగోళమునందంతటా సర్వోపరి విరాజిల్లుచుండెను. అన్ని దేశములలో మాండలికులు చిన్న చిన్న రాజులుండెడివారు. కౌరవ పాండవుల పర్యంతం ఇక్కడి రాజ్యమునందు రాజశాసనమునందును భూగోళమునందలి రాజులెల్లరూ ప్రజలును వర్తించుచుండిరి. అంటే ఈ భూగోళమందు అంతటా కూడా ఈ యొక్క దేశపు రాజుల యొక్క ఆజ్ఞలనే పాటించుచూ ఉండిరి. ఏలయన సృష్టి కాదియందు వ్రాయబడిన మనుస్మృతిలో ఇందుకు ప్రమాణము చూడబడుచున్నది. ఏతద్దేశ ప్రసూతస్య సఖాచాదగ్రజన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాః. ఇది మనుస్మృతిలో ఉండబడినటువంటి శ్లోకం. ఈ ఆర్యావర్త దేశమునందు ఉత్పన్నులైన బ్రాహ్మణులు విద్వాంసులైన వారి నుండియే భూగోళమునందలి మనుష్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, దస్యులు, మ్లేచ్ఛులు మున్నగు వారే ఎల్లరూ తమకు యోగ్యమైన విద్యను, చరిత్రములను, శిక్షను, విద్యాభ్యాసములు నేర్చుకొందురుగా కాని ఈ యొక్క శ్లోకము పరమార్థం. ఎందుకనగా ఈ విధంగా భూగోళమందు ఎన్ని విద్యలున్నాయో అన్నీ కూడా అన్ని దేశముల వాళ్ళు నేర్చుకొని పోండి అని చెప్పేసి మను మహర్షి చెప్పాడు ఆ కాలంలో. మరియు ఈ యుధిష్ఠిర మహారాజు చేసిన రాజసూయ యాగం వరకు, మహాభారత యుద్ధము వరకు సమస్త భూమండల రాజ్యములన్నీ ఈ దేశము రాజ్య ఆధీనముననే ఉండెను. వినుడు చీనా దేశపు భగదత్తుడు, అమెరికా దేశపు బభ్రువాహనుడు, ఐరోపా దేశపు బిడాలాక్షుడు, పిల్లి కన్నులు వంటి గలవాడును, ఇంతకు పూర్వము చెప్పిన యూనాన్ గ్రీకు దేశమునకు సంబంధించిన యవనుడు, ఈరానుకు సంబంధించిన శల్యుడు అను ఈ రాజులెల్లరూ రాజసూయ యాగమునందును మహాభారత యుద్ధమునందును ఆజ్ఞానుసారం వచ్చి పాల్గొనియుండిరి. రఘువంశ రాజులు రాజులుగానున్నప్పుడు రావణుడు కూడా ఈ దేశం వారికి అధీనుడై ఉండెను. రామచంద్రుని సమయమున అతడు విరోధి అయ్యను. అందువలన రామచంద్రుడు అతనిని దండించి రాజ్యభ్రష్టుని చేసి అతని తమ్ముడైన విభీషణుని రాజ్యమునందు అభిషిక్తుని చేసి ఉన్నాడు. స్వయంభువ రాజు మొదలు పాండవుల వరకు ఆర్యుల చక్రవర్తి రాజ్యము సర్వత్రా వర్ధిల్లుచుండెను. తదుపరి పరస్పర విరోధము వలన కలహించి నాశము పొందిరి. ఏలయన ఈ పరమేశ్వరుని సృష్టియందు అభిమానులు, అన్యాయకారులు, అవిద్వాంసులు వారి రాజ్యము బహుకాలము నడవదు. మరియు అధిక ధనము అది అసంఖ్య ప్రయోజనముల వలన అధికమైనప్పుడు ఆలస్యము, పురుషార్థ రహిత్యము, ఈర్ష్య, ద్వేషములు, విషయాసక్తి ప్రమాదములెక్కువగును. అందువలన దేశమున విద్యా సుశిక్ష నష్టమై దుర్గుణములు, దుష్టవ్యసనములు ప్రబలిపోవును. అట్లే మద్యమాంసముల సేవనము, బాల్య వివాహాదులు, స్వేచ్ఛాచారాది దోషములు వృద్ధి పొందును. ఈ అది లోకమునకు స్వాభావిక ప్రవృత్తి అయి ఉన్నది. యుద్ధ విభాగమున యుద్ధ విద్యా కుశలత సేవయు భూగోళమున ఎవరి చేతను ఎదుర్కొనబడజాలనంత అధికముగా పెరిగినప్పుడు వారిలో పక్షపాతము, అభిమానము ఎక్కువై అన్యాయము వృద్ధి పొందును. ఇట్టి దోషములు కలిగినప్పుడు తమలో తమకు విరోధములేర్పడును. లేక వారికంటే అధికులైన చిన్న కులముల వారిలో ఎవడో ఒకడు సమర్థుడై నిలబడి వారి పరాజితులను చేయ సమర్థుడగును. మహమ్మదీయుల శాసన కాలమున శివాజీ గోవింద సింహుడు నిలబడి మహమ్మదీయుల రాజ్యమును చిన్నాభిన్నము చేయుట ఎవరెరుగరు?
ఈ విధముగా తెలుసుకొని మతాలు ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క గొప్పతనాన్ని ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవలసిందిగా చెప్పడము జరుగుతున్నది. ఆర్యావర్తము నుండియే అన్ని విద్యలు వ్యాపించినవి అని చెప్పబడుచున్నది. భూగోళమున వ్యాపించియున్న విద్యలన్నీ ఈ ఆర్యావర్తము నుండియే వ్యాపించినవి. ఈ దేశము నుండి మిశ్రదేశం వారు, వారి నుండి యూనానులు, వారి నుండి రోము వాసులు, అట నుండి ఐరోపా దేశము, వారి నుండి అమెరికా దేశం వారు విద్యలు నేర్చుకొనిరి. నేటి వరకు సంస్కృత విద్య ఆర్యావర్తమున ఉన్నంత మరి ఏ దేశమునందునూ లేదు. జర్మనీ దేశమునందు సంస్కృత విద్యా ప్రచారం ఎక్కుడు అన్నట్లు ఉన్నట్లు జనులు చెప్పుచున్నారు. ఇంతేకాక మోక్షముల్లర్ చదివినంత సంస్కృతము మరి ఎవరు చదువలేదనియు అందురు. ఇది కథనము మాత్రమే కాని వాస్తవము కాదు. ఏలయనగా యస్మిన్ దేశే ద్రుమో నాస్తి తత్రైరండోపి ద్రుమాయతే. చెట్టు లేని చోట ఆముదపు చెట్టు కూడా పెద్ద వృక్షముగా ఎంచబడును అని సామెతయున్నట్లు ఐరోపా దేశమున సంస్కృత ప్రచారము లేనందున జర్మనీ దేశ వాసులు మోక్షముల్లరు కొలదిగా చదివినను పెద్దగా ప్రసిద్ధి పొందిరి. ఆర్యావర్తము వంక చూచినా వారి విద్య అత్యల్పమనవలయను. ఏలయనగా జర్మనీ దేశవాసి ఒక ప్రిన్సిపల్ వ్రాసిన లేఖను బట్టి జర్మనీ దేశమున సంస్కృతమి సంస్కృత పత్రమును చదివి అర్థము తెలుసుకొనగలిగిన వారు కూడా లేరని తెలిసినది. అంటే ఒక ప్రిన్సిపల్, ఈ దేశము ప్రిన్సిపలు వ్రాసినటువంటి లేఖను బట్టి సంస్కృత పత్రాన్ని కూడా చదివి అర్థము తెలుసుకొనలేకపోయినారు ఆ దేశములో అంటే చూడండి ఎటువంటి పరిస్థితిలో ఉన్నదో. కానీ ఇప్పుడు కూడా వేదాలకు భాష్యం రాసింది ఎవరు అంటే మోక్షముల్లర్ అంటారు. ఇది పరమ అజ్ఞానం. అలా చెబితేనే మార్కులు వేస్తారు, అలా రాస్తేనే పరీక్షల్లో కూడా. అంటే సత్యాన్ని దాచిపెట్టి ఏదో అల్ప సంఖ్యాకులని అల్ప మార్గంలో ఉండే వాళ్ళని గొప్పగా నెత్తికెత్తి పెట్టుకున్నారు. సత్యం చెప్పిన వాడిని తోసిపుచ్చి పక్కన పడేశారు. కారణము అధికారము లేనద్దు, బలము లేక మన దేశానికి ప్రభుత్వము కానీ అధికారులు కానీ వాటిని చట్టాలు కానీ అనుకూలంగా లేక వదిలేశారు.
ఇక మోక్షములను రాసిన సంస్కృత సాహిత్యమును వేదవాక్యను చూచిన మీదట నాకు విదితమైనదేమనగా అతడు ఆర్యావర్తీయులు రాసిన టీకలు చూచి ఏదో ఒక విధముగా కొంచెము వ్రాసినాడే కానీ అంతకు మించి ఏమీయూ లేదు. అది ఎట్లన యుంజంతి బ్రధ్నమరుషం చరంతం పరితస్తుష రోచంతే రోచనాదివి. ఈ మంత్రంలోని బ్రధ్నం అను పదమునకు గుర్రమని అర్థం రాసినాడు. ఇతని కంటే సాయనాచార్యుడు సూర్యుడు అని చేసిన అర్థమెంతయో బావుగానున్నది. వాస్తవమున ఈ రెండర్థములు సరికావు. ఈ పదమునకు అర్థము పరమాత్మ. ఈ బ్రధ్ననాములు అనే దానికి అర్థము పరమాత్మ. నేను రాసిన ఋగ్వేదాది భాష్య భూమికను చూడుడు అని మహర్షి దయానందుడు చెప్పాడు. అట ఈ మంత్రమునకు యథార్థమైన అర్థము వ్రాయబడినది. దీనితోనే జర్మనీ దేశమున ఎంత సంస్కృత విద్యా ప్రచారమున్నదియు మోక్షమూలరు గారి పాండిత్యం ఎంతలోనున్నదియు తెలుసుకొనవచ్చును. భూగోళమున వ్యాపించియున్న విద్యలు మతములు అన్నియు ఆర్యావర్త దేశము నుండియే వ్యాపించినవనుట నిశ్చితము. చూడుడు, ఫ్రాన్స్ దేశము వాడైన గోల్డ్ స్టకర్ సైరస్ అను వ్యక్తి బైబిల్ ఇన్ ఇండియా అను పుస్తకమున ఏమి వ్రాసి ఉన్నాడో, సర్వ విద్యలకు సర్వ శుభములకు శుభములకు నాకరమ ఆత్మ్య ఆర్యావర్త దేశమే అయి ఉన్నది. అంటే ఈ సర్వ శుభాలకు అన్నిటికీ కూడా కారణమై ఉండేటటువంటిది ఆర్యావర్త దేశమే అయి ఉన్నది. ఈ దేశము నుండియే సర్వ విద్యలు సర్వ వ్యాపించినవి. ఓ పరమేశ్వర, పూర్వకాలమున ఆర్యావర్త దేశమున ఎట్టి ఉన్నతి ఉండెనో అట్టి ఉన్నతి మా దేశమునకు కలిగించుము అని నేను ప్రార్థించుచున్నాను అని ఈ విధంగా ప్రార్థించారు ఆ దేశవాసులు. దారాషికోహ పాదుషా కూడా ఇట్లే నిశ్చయించి ఉన్నాడు. సంస్కృతమున ఎట్లు పూర్ణ విద్యయున్నదో అట్లు ఏ భాష ఎందునూ లేదు. అతడు ఉపనిషత్తులకు భాషాంతరము చేయుచూ వ్రాసిన మాటలివి. నేను అరబ్బీ మున్నగు భాషలు చదివి తిని కానీ నా మనస్సున గల సందేహములు పోయి ఆనందము కలుగలేదు. సంస్కృతమును చూచి చిన్ విన్న తరువాత నా సందేహములన్నీ పోయి మిక్కిలి ఆనందమును పొంది తిని. చూడండి, ఇటువంటి మహమ్మదీ అటువంటి రాజులు కూడా పాదుషాలు కూడా మన యొక్క వేదములను సంస్కృతాలను ఎంతో మెచ్చుకొని ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. ఇది ఒకరు చెప్పేటటువంటి మాటలు కాదు. సత్యార్థ ప్రకాశములో మహర్షి దయానందుల వారు చెప్పినటువంటి సత్యాలు.
మహాభారత యుద్ధమున పెద్ద పెద్ద విద్వాంసులు, రాజులు, మహారాజులు, ఋషులు, మహర్షులు ఎందరో చంపబడిరి. అందువలన అప్పటి నుండి విద్యయు వేదోక్త ధర్మ ప్రచారము నష్టమైపోయినది ఈ దేశమున. ఈ దేశవాసులు పరస్పరము ఈర్ష్యా ద్వేషములు అభిమానము చేయదొడగిరి. బలవంతుడైన వాడు దేశమును పనముగా ఒడ్డి రాజై కూర్చుండసాగెను. అట్లే ఆర్యావర్తమున అంతటా ఖండ ఖండ రాజ్యములు ఏర్పడెను. అట్టి ఎడ ద్వీప ద్వీపాంతర రాజ్యములను వ్యవస్థను చేయువారెవరున్నారు అంటే చిన్న చిన్న రాజులైనారు. ఈ ద్వీపాంతరాలకు మొత్తము ఈ దేశానికంతయు కూడా పాలించేటటువంటి చక్రవర్తులు లేక కానీ ఇతరులందరూ కూడా చిన్న చిన్న రాజులుగా ఎవడు ఊరు బలవంతుడైతే, ఎవడి స్థానం బలంగా ఉంటే వాడు తయారైనారు. ఈ మతాలు కూడా అట్లే తయారైనాయి. ఇక నామధారి బ్రాహ్మణులు బ్రాహ్మణులు విద్యా విహీనులైనప్పుడు క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అవిద్వాంసులు అగుటలో చెప్పవలసినదేమున్నది? అసలు బ్రహ్మ విద్య నేర్చిన వారు విద్యా విహీనులైనారు, జ్ఞానము లేక. అంటే బ్ర బ్రహ్మజ్ఞానములు లేరన్నమాట. పరంపరగా వేదశాస్త్రములను అర్థసహితముగా చదువు ప్రచారము దేశమున నశించినది. బ్రాహ్మణులు కేవలం జీవికార్థము చదువనారంభించిరి. క్షత్రియాదులకు అర్థము లేకున్నను పాఠము మాత్రము కూడా చెప్పుట మానిరి. అంటే రాజులకు అర్థాలు చెప్పడానికి కూడా ఈ బ్రాహ్మణుల గురువులకు భాష రాలే. అవిద్వాంసులు గురువులు కాగా చలకపటాదులు అధర్మము వారిలో వృద్ధి చెందజొచ్చెను. తమ జీవికకు తగిన ప్రబంధము నేర్పరచు కొనవలైనని బ్రాహ్మణులు తలంచిరి. మేము బ్రతకడానికి మా తరతరం మేము తినాలనుకుంటే చాలు, ఇంకా ఎవరన్నా ఎట్లన్నా చావుని అంటే ఆలోచన చేశారన్నమాట. అందరూ కలిసి నిశ్చయించుకొని క్షత్రియాదులకు తామే పూజ్య దేవతలమని చెప్పుకొనుట చేసిరి. తమకు సేవ చేయకున్న స్వర్గము కానీ మోక్షము కానీ లభింపదని ఉపదేశింపసాగిరి. అంతేకాక తమకు సేవ చేయని వారికి ఘోర నరకము కూడా ప్రాప్తించునని చెప్పనారంభించిరి. వేదశాస్త్రములందు పూర్ణ విద్వాంసులైన ధార్మికులను బ్రాహ్మణులనియు వారికి పూజ చేయవలైనని ఉరాయబడి ఉండెను. అట్టి బ్రాహ్మణులము తామే అని మూర్ఖులు, కపటులు, విషయ లంపటులు చెప్పుకొనుచు పూజింపబడసాగిరి.
బలి ఆ యాప్త విద్వాంసుల లక్షణములు మూర్ఖులలో ఎట్లు వర్తించును? కానీ క్షత్రియాదులు విద్వాంసులు కానందున సంస్కృత విద్యను అభ్యసింపనందున అట్టి వారిని యజమానులుగా చేసి వారి ఎదుట ఇష్టం వచ్చేట్టు గప్పాలు కొట్టను ఆరంభించిన ధూర్తుల మాటలు వారు నమ్మసాగిరి. అప్పుడు ఈ నామమాత్ర బ్రాహ్మణుల ఆటలు సాగననువయ్యను, సాగుతున్నాయన్నమాట ఈ నామమాత్రపు బ్రాహ్మణుల మాటలు. ఇట్లు జనులలో తమ వలలో జనులను వేసుకొని వశపరచుకొనిరి. బ్రహ్మవాక్యం జనార్దనః. బ్రాహ్మణ ముఖము నుండి వెలువడిన ప్రతి వాక్యము సాక్షాత్తు భగవంతుని నోటి నుండి వెలువడినట్లు ఎంచవలెనని బోధింపసాగిరి. ఇట్లు క్షత్రియాదులు విద్యారూప నేత్రములు లేక, అంటే చదువులు రాక, వేదజ్ఞానము చదువు తెలుసుకోలేక అంధులై దగ్గర పుష్కల ధనము గలవారగుట వలన అట్టి వారిని శిష్యులుగా చేసుకొని ఈ ధనవంతులనందరినీ కూడా ఈ నామమాత్ర బ్రాహ్మణులు శిష్యులుగా చేసుకొని ఈ నామమాత్రైన బ్రాహ్మణులు విషయానందమును అనుభవించుతూ ఈ విధముగా అవకాశము దొరికినప్పుడల్లా భూమి మీదనున్న శ్రేష్టమైన పదార్థములన్నీ బ్రాహ్మణుల కొరకే అనియు వారు ప్రసిద్ధి చేసిరి. గుణకర్మ స్వభావము వలన ఏర్పడి ఉన్న వర్ణ వ్యవస్థను నాశము చేసి దానిని జన్మసిద్ధమని నిర్ణయించిరి. మృతక దానములను కూడా యజమానుల నుండి తీసుకొనజొచ్చిరి. అంటే ప్రజల నుండి పిండ ప్రదానాలు, తతిలు, సంవత్సరము తిథులు ఇట్లాంటివన్నీ కూడా చచ్చిన వాళ్ళ కోసము దానాలు బాగా సంపాదించుకొని వచ్చినారు ఈ యొక్క నామధారి బ్రాహ్మణులు. తమ ఇష్టము వచ్చినట్లెల్లా చేయదొడిగిరి. తమ్ము తాము భూదేవులమనియు చెప్పుకొనని ఆరంభించిరి. తమ సేవ చేయని వారికి దేవలోకము లభింపదనిరి. కానీ వారే లోకమునకు పోవుదురో వారిని అడుగవలయను. కారణమేమన వారొనర్చు పనులు ఘోర నరకమునకు పోదవినవిగా ఉన్నవి. వారికా నారకీయ దుఃఖములు క్రిమికీటకాది నారకీయ జన్మములలోనే దొరకును. వారిని ఇట్లెవరైనను మందలించిన అట్టి వారిని మేము మిమ్ములను శపింతుము. ఎవరైనా తిడితే, అంటే మీరు ఏ లోకానికి పోతారు, మీరు ఏ నరకాలను అనుభవిస్తారని ఎవరైనా అడిగితే వాళ్ళను మేము మేము శపిస్తాము, మీరు నశింతురు. కారణమేమన బ్రహ్మద్రోహి వినశ్యతి, బ్రాహ్మణులను ద్వేషించువాడు నశించును అని వ్రాయబడి ఉన్నది అని చెప్పుదురు, బెదరింతురు. వాస్తవమున పూర్ణ వేదమును పరమాత్మను ఎరిగిన వారై సర్వ జగత్తునకు ఉపకారము చేయు పురుషులను నిజమైన బ్రాహ్మణ పదవాచ్యులను నిందించువారు ద్వేషించువారు నశింతురు. అంటే నిజమైనటువంటి బ్రాహ్మణుల విద్యలను ఆచరించేవారు ఆ రకంగా జరుగుతుంది. కానీ నామధారులైన ఈ ధూర్తులైన బ్రాహ్మణులను సేవింపరాదు. వీరికి బ్రాహ్మణ నామమే వర్తింపదు. ఇట్టి నామధారి బ్రాహ్మణులే ఇట పోపులనబడుదురు.